నమస్కారం, నా పేరు Ganesh. Telugu news three sixty nine ఛానల్కు స్వాగతం. బయటపడ్డ వెయ్యి టన్నుల బంగారం కొండ లెక్క చూస్తే ఇప్పటికే ప్రపంచంలో అతిపెద్ద గోల్డ్ సరఫరాదారుడిగా ఉన్న చైనాకు మరో జాక్పాట్ తగిలినట్లయింది. భూమి లోపల రెండు కిలోమీటర్ల లోతులో దీన్ని గుర్తించారు. డ్రిల్ చేసిన అనేక రాళ్లను పరిశీలిస్తే బంగారం ఉన్నట్లు తేలింది. ఒకే చోట వెయ్యి టన్నుల బంగారం ఉందని కనుగొన్నారు. పైగా ఈ బంగారం ప్యూర్ క్వాలిటీతో ఉందని అంటున్నారు. ఇది నిజమే అయి ఉండవచ్చు, ఎందుకంటే బంగారం మిగతా లోహాలతో కలవదు. ఇది దాని లక్షణం, ఎందుకంటే బంగారం భూమిలో దొరికితే అది ప్యూర్గానే ఉంటుంది. ఈ బంగారం విలువ ఏడు లక్షల కోట్ల రూపాయలుగా అంచనా వేశారు. ఇప్పటి వరకు అతిపెద్ద బంగారు గని రికార్డు సౌత్ ఆఫ్రికాలోని సౌత్ డీప్ మైన్ అనే పేరు మీద ఉంది. ఈ గనిలో తొమ్మిది వందల ముప్పై టన్నుల బంగారం నిల్వలు ఉన్నాయి. చైనాలో గుర్తించిన ఈ మైన్ రికార్డును బద్దలు కొట్టింది. ఓ అంచనా ప్రకారం మూడు కిలోమీటర్ల పరిధిలో ఈ బంగారం ఉన్నట్లు తేలింది. ఏ దేశానికైనా బంగారం అతిపెద్ద శక్తిగా పరిగణిస్తారు. ఒక దేశం ఎంత ఎక్కువ బంగారం కలిగి ఉంటే అంత శక్తివంతంగా ఉంటుంది. ప్రపంచ మార్కెట్లో ఈ డ్రాగన్ కంట్రీ శాసించడం ఖాయం. అయితే చైనాలో కనిపించిన ఈ బంగారాన్ని ఎప్పుడు వెలికి తీస్తామో చెప్పలేము. అయితే ఇదంతా ఈజీగా అయ్యే పని మాత్రం కాదు. రెండు కిలోమీటర్ల లోతులో నుంచి బంగారం తేవాలంటే చాలా సంవత్సరాలు పడుతుంది. పైగా భారీ ఖర్చుతో కూడుకున్న పని అని అంటున్నారు.